Hi guys, welcome back to another vlog. నాకు ఎప్పటి నుండో కలకత్తా కాళీమాత దర్శనం చేసుకుందామని ఉండే. అయితే మన హైదరాబాద్లో కూడా కలకత్తా kali mata temple ఉందని తెలిసింది. ఈ టెంపుల్ హైదరాబాద్ నుండి 36 కిలోమీటర్స్ దూరంలో నార్కుడ విలేజ్లో మరియు ఫేమస్ అమ్మపల్లి టెంపుల్కు ఒక 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ముందుగా టెంపుల్కి అయితే రీచ్ అయ్యాక కార్, బైక్ పార్కింగ్ అయితే ఫుల్ ప్లేస్ ఉంది బయట. అలాగే ఈ టెంపుల్ గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తాం, వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇక్కడ చూడండి, ఇలా ఎంట్రన్స్లోనే డెకరేషన్స్తోని పెద్ద పెద్ద ఫెస్టివల్స్కి అలా చేస్తారు. లైక్ శివరాత్రి, దుర్గా నవరాత్రులు, గణేష్ చతుర్థి అయితే డెకరేషన్స్ అయితే చేస్తారంట. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ చూసినట్లయితే మనకు టెంపుల్కి సంబంధించిన గోవులు అయితే కనిపిస్తున్నాయి. అలా రైట్ సైడ్లో నుండి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకు షాప్స్ మరియు ఆ టెంపుల్కి ఎగ్జాక్ట్లీ ఫ్రంట్ సైడ్లోనే మనకు టెంపుల్కి సంబంధించిన గుండం అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ఎంట్రీలోనే టెంపుల్కి సంబంధించిన టైమింగ్స్ అయితే పెట్టారు. అలా మెల్లగా కొంచెం టెంపుల్కి అయితే లోపలికి ఎంట్రీ ఇచ్చాక ఈ టెంపుల్ మొత్తాన్ని నిర్మించింది బెంగాలీ స్వర్ణ శిల్పి ఆర్గనైజేషన్ వారు. అయితే ముఖ్యంగా ఈ టెంపుల్ మొత్తం 3 ఎకరాల్లో నిర్మించారు. అందులో టెంపుల్ కట్టడానికి అయితే 8 సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే కలకత్తా kali mata temple అక్కడ ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా అలానే రావాలని ఒక ఆలోచనతోని టైం అయితే చాలా తీసుకున్నారు. అలాగే మనం రీసెంట్లో చూసుకున్నట్లయితే మన చిరంజీవి భోలా శంకర్ మూవీ అయితే ఇక్కడనే షూట్ చేశారు. యాక్చువల్లీ అందరూ అక్కడ కలకత్తా కాళీ మందిర్ టెంపుల్ అనుకుంటారు, కానీ ఇక్కడ మన హైదరాబాద్లోనే షూట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే లార్డ్ శివ, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మరియు గణపతి, రాధాకృష్ణ సబ్ టెంపుల్స్ అయితే కనిపిస్తాయి సైడ్కి. మన సిటీ దగ్గరలో అయితే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. వీకెండ్స్లో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అయితే మళ్ళీ మెడిటేషన్ చేసే వారికి, ఒక హెల్త్ కూడా కొంచెం బాగాలేని వారికి కొంచెం క్లైమేట్ చూపించడానికి అయితే ఈ ప్లేస్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. అలాగే మందిరం చుట్టూ గోడల మీద అయితే అప్పటి చరిత్రకు సంబంధించిన అన్ని అయితే ముద్రించబడి ఉన్నాయి. దీనివల్ల మన నాలెడ్జ్ కూడా పెంచుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.